Hi అండి, welcome back to my channel Lasya Styles & Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదండి, బల్కంపేట ఎల్లమ్మ తల్లికి బోనం చేశాము. సో ఇది వచ్చేసి మా డాడీ మొక్కు అండి. బల్కంపేట ఎల్లమ్మ తల్లికి యాటతో బోనం చేస్తానని మా డాడీ మొక్కుకున్నారు. సో ఇది వచ్చేసి సండే రోజు అర్లీ మార్నింగ్ 6 o'clock అండి. ఎంత రష్ ఉందో చూడండి. అసలు ఆషాఢ మాసంలో ఫుల్ రష్ ఉందండి. అసలు కాలు పెట్టే సందు కూడా లేదు. అర్లీ మార్నింగ్ 6 o'clock అంటే ఇంకా తర్వాత తర్వాత అసలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఫుల్ బాధపడ్డారండి, ఇబ్బంది పడ్డారు. ఇక్కడైతే మేము కాటేజ్ తీసుకున్నాము. కాటేజ్ తీసుకొని సత్రంలో బోనం కోసం అన్నీ రెడీ చేసుకున్నాము. ఇక్కడైతే మా పెద్దత్తయ్య అన్నీ రెడీ చేసేసారనమాట. అమ్మవారికి వడి బియ్యము, చీర, గాజులు అన్నీ రెడీ చేసుకున్నాము. ఇంకా బోనం ఎక్కించుకొని వచ్చామన్నమాట. ఇక్కడైతే మా వారు, మా పాప, మా వారు హాయ్ చెప్తున్నారు. అండ్ ఈ వీడియోలో ఇంకో స్పెషల్ కూడా ఉందండి. మా పాపది 5th birthday. Please అందరూ బ్లెస్ చేయండి మా పాపని. అండ్ మా పాప అవుట్ఫిట్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసేయండి. ఇంకా రిలేటివ్స్ అందరూ వస్తున్నారనమాట. ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా ఏంటంటే అందరూ వచ్చారు కదా, అందరి మధ్యలో కేక్ కట్ చేస్తే తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుందని మా పాప కోసం మా డాడీ చిన్నగా సర్ప్రైజ్ ఇద్దామని ఇలా చిన్నగా డెకరేట్ చేశారు. అప్పటికప్పుడు ఇంకా కేక్ తీసుకొచ్చి సెలబ్రేట్ చేశాము. ఇంకా మా పాపకు కూడా 5th birthday అలా ఒక బెస్ట్ మెమొరీగా మిగిలిపోతుందని, రిలేటివ్స్ మధ్యలో అంతా సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని మేము ఇంకా ఇలా అందరి ముందు కేక్ కట్ చేసాము అనమాట. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అండి. ఇంకా అందరి మధ్యలో కేక్ కట్ చేసింది మా పాప, ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ నేను ఎత్తుకుంది అయితే మా చిన్న పాపనండి. ప్లీజ్ ఫేస్ చూపించలేదని ఏమీ అనుకోవద్దు, పాప చిన్నగా ఉందని ఫేస్ చూపించలేదనమాట. కాకపోతే మా ఇద్దరు పాపలకి మీ అందరు బ్లెస్సింగ్స్ కావాలండి. ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి. మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ అండి. అండ్ ఇక్కడ మా మమ్మీ, మా డాడీ అనమాట. నేను హ్యాపీగా ఉండడానికి 90% కారణం మా మమ్మీ, మా డాడీ అండి. మేము ముగ్గురం ఆడపిల్లలమైనా ఎంతో కష్టపడి మమ్మల్ని పెంచాడండి మా డాడీ. అసలు నిజంగా మాటలు లేవు మా డాడీ గురించి చెప్పాలంటే. నిజంగా mother and father both are great అండి. అసలు మేము బాధపడితే కూడా మా డాడీ చూడలేడనమాట. అంత ప్రేమ మేమంటే. అండ్ ఇక్కడ మెనూ వచ్చేసి bagara rice, mutton, chicken and veg, non veg తినని వాళ్ళకు కూడా వెజ్ అరేంజ్ చేశారనమాట. అండ్ ఇక్కడ వెజ్ వాళ్ళ కోసం పప్పు, రైతా అండ్ స్వీట్ వచ్చేసి డబల్ కా మీఠా కూడా అరేంజ్ చేశారు. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఇదంటే ఇవాళ వీడియో. ప్లీజ్ మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. Bye bye.